pushpa 2 ట్రైలర్ పై దర్శక వీరుడు rajamouli కామెంట్స్ చేశారు. ప్రతి సినిమా అభిమాని అల్లు అర్జున్ గురించే చర్చించుకుంటున్నారు. పట్నాలో జరిగిన ట్రైలర్ ఈవెంట్ కోసం ఆయన ఫ్యాన్స్ భారీగా తరలివచ్చారు. దీంతో బీహార్ షేర్ అంటూ బన్నీని ప్రశంసిస్తున్నారు. అయితే ట్రైలర్ను చూసిన స్టార్ డైరెక్టర్ rajamouli పుష్ప యూనిట్ను అభినందించారు. పుష్ప ట్రైలర్పై చాలా మంది సినిమా ప్రముఖులు స్పందిస్తున్నారు. ఈ క్రమంలో rajamouli చేసిన ట్వీట్ బన్నీ అభిమానుల్లో ఫుల్ జోష్ నింపింది. పట్నాలో పుష్ప వైల్డ్ ఫైర్ మొదలైంది. అది దేశవ్యాప్తంగా వ్యాపిస్తుంది. డిసెంబర్ ఐదున విస్ఫోటనం చెందుతుంది. పార్టీ కోసం ఎదురు చూస్తూ ఉండలేకపోతున్నాం పుష్ప అంటూ ఆయన పేర్కొన్నారు. అయితే అల్లు అర్జున్ కూడా జక్కన్నకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ తప్పకుండా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రంలో రష్మిక మందన హీరోయిన్ గా నటిస్తుంది. ప్రీ సేల్ బిజినెస్ లో సత్తా చాటిన పుష్ప ఇప్పటికే సుమారు వెయ్యి కోట్ల వ్యాపారం చేసిందని టాక్ వినిపిస్తోంది. తాజాగా విడుదలైన ట్రైలర్ కూడా నలభై మిలియన్ల వ్యూస్తో రికార్డ్ క్రియేట్ చేసింది. దక్షిణ భారతదేశంలో అత్యంత వేగంగా ఈ మైలురాయిని అందుకున్న చిత్రంగా పుష్ప నిలిచింది. డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా పదకొండు వేల ఐదు వందల స్క్రీన్లలో ఈ చిత్రం విడుదల కానుంది.